ఇంకా తీస్తలేరా?
నమస్కారం. నా యొక్క వ్యూవర్స్కు, ఈ ప్రపంచ లోకములందరికీ ఆయుర్వేద వందనములు, శుభాభివందనములు తెలియజేస్తూ ఆయుర్వేద అభిమానులారా, ఈరోజు వినాయకుని ఐదో దినమును పర్వదినమున జరుపుకున్న ప్రతి వ్యక్తికి ఈ యావత్ ప్రపంచ లోకంలో మట్టి వినాయకుని ఈ ప్రకృతికి విరుద్ధం కాకుండా ప్రకృతికి సమతుల్యమంగా చేసి పూజించే వినాయకుని పూజించే అలాంటి యొక్క ప్రకృతిని పర్యావరణాన్ని కాపాడే ప్రతి వ్యక్తికి ఈ శిరసావహించి వందనములు చేస్తూ ఈరోజు ప్రేక్షక దేవుల కోరిక మేరకు ఏంటంటే ఆయుర్వేద అభిమానులారా, వినాయకుని పుణ్యంతో మనం దాదాపుగా ఈ పదకొండు రోజుల తొమ్మిది రోజుల ఈ మొక్కలను సేకరించడం, వాటిని తాకే వాళ్లకు వినే విధంగా ఉంటుంది. కానీ నేను దాదాపుగా చుట్టుపక్కల అంటే నా సొంత గ్రామం కానీ సాధ్యమైనంత వరకు ఒక రెండు వందలు పై చిలుకు అంటే రెండు వందల నుంచి రెండు వందల ఇరవై వరకు విగ్రహాలను సేకరించినండి. సూచన ఎలా చేస్తారని ఒక నాలుగు అంటే రెండు వందల ఇరవై విగ్రహాలలో ఒక నాలుగు విగ్రహాలే చిన్న మట్టి విగ్రహాలు ఉన్నాయి. ఇక మిగతా అన్ని ప్లాస్టిక్ ప్లాస్టిక్ సంబంధించిన అన్ని డెకరేషన్లు, ఇక హంగామా ఏమిటంటే వినాయకుడు దేవుడు కదా అని పెద్ద హంగామా ఏం ఉన్నట్టుంది, ఉన్నట్టు శాంతిలాగా ఉన్నది, మంచిదే. కానీ ప్లాస్టిక్ను బాగా ప్రేరణ చేస్తారు. ప్లాస్టిక్ ప్రేరణ చేయకండి. సరే, ఈ సంవత్సరం అయినా కానీ వచ్చే సంవత్సరం వరకైనా ప్లాస్టిక్ ప్రేరణ చేయకుండా ఉండి మంచి వినాయకుని, మట్టి వినాయకుని లేక సహజ సిద్ధమైన మొక్కలతోని కానీ మొక్కల బెరడాలతో కానీ ఇంకా వేరే మీరైనా తయారు చేసుకోలే. తయారు చేసిన ప్రతి ఒక్కరికి ఈ రంగంలో ఈ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు ఎంకరేజ్మెంట్ చేయాలి. ఎప్పుడైతే ఈ యొక్క రంగులను రంగులు పూసి మాయాగాడాగా చేస్తారో ఈ ప్రపంచం కూడా అదే మాయాగాడాగా మారింది. ఈ వినాయకునితో ఉన్న మాయాగాడ కాకుండా సహజ సిద్ధంగా బతకడానికి ప్రయత్నం చేయాలి. అలా చేసినప్పుడే కొద్ది కాలం అన్న బతుకుతాం. మన మానవ మనుషుల యొక్కటి జీవన స్థితిగతులు వంద సంవత్సరాలు, ముప్పై ఇరవై నలభై సంవత్సరాల వరకు అలాంటి వరకైనా బతికే అవకాశంగా సృష్టి ఉన్నది. అలాంటి వాటిని కూడా మరొకసారి మిమ్మల్ని రిక్వెస్ట్ మీ ఒక్కటి వందనం చేసిందంటే పర్యావరణం కాపాడే విధంగా పోతాం. కానీ ఈరోజు ప్రేక్షక దేవుల కోరిక మేరకు ఈ యొక్క మేరకు ఏంటంటే ఎప్పుడైతే విపరీతమైన యొక్క శ్రావణ మాసంలో వర్షాకాలమైన తర్వాత బాగా నిమ్ము వచ్చి దాదాపుగా కొన్ని మీటర్ల వరకు ఈ నిమ్ములాగున్న వరకు మొత్తం యావత్ ఈ లోకంలో ఒక ఫంగస్ లాగా వచ్చే అవకాశం ఉంటాయి. ఆ ఫంగస్ లాగా వచ్చి బ్యాక్టీరియాస్, సూక్ష్మక్రిములు, ఇంకా వేరే శిలీంధ్రాలు వచ్చి మన చర్మం మీద చర్మ వ్యాధుల్లాగా వచ్చి జ్వరంలాగా వచ్చి మన మనదొక్కటి ఏది మన ఒక ప్రభావితం మన శరీరం మీద ప్రభావితం చెందడం వల్ల అనేక విధముల వ్యాధులకు దారితీసే అవకాశం ఉంటాయి. కానీ ఈ అన్ని విధానాలు వేరు, ఈ యొక్క వినాయకుని విధానం వేరు. మరి ఎందుకు ఆ యొక్క భగవత్ స్వరూపుడు ఏందో, ఎందుకంటే పదకొండు రోజుల కన్నా తొమ్మిది రోజుల కన్నా ఏం చేస్తారంటే దాదాపుగా వ్రతంగా ఉండి పవిత్రంగా ఉండి స్నానం చేసి ఆ చెప్పులు లేకుండా ఎప్పుడు వెళ్తారో మన యొక్క గురుత్వాకర్షణ శక్తిని ఏ మొక్కైనా మన మీద ప్రభావితం చెంది ఎంతో కొంత మార్పు వచ్చే అవకాశం. అందుకు నేను చెప్తున్నా ఆయుర్వేద అమ్మలారా, ఎప్పుడైనా కానీ ఈ యొక్క పం ఫంగస్తో ఉండా కానీ ఈ వాతావరణం చేంజ్ వల్ల కానీ వచ్చే జ్వరాలు కానీ సీజన్ జ్వరాలు కానీ దేనికైనా కానీ ఒకటే, ఈ ప్రపంచంలో ప్రతిదీ ఎవరు నమ్మరు అంతే. దాన్ని మనకు నమ్మకంతోనే వచ్చింది, దాన్ని నిరూపణ చేసినా కానీ ఉండదు. అలాంటి వాళ్ళకు రెండు రెండు మొక్క, ఈరోజు మూడు మొక్కలు మన వినాయక చవితిలో మన వినాయకుని ఒక సందర్భంగా జిల్లేడు చెట్టు చూడండి, ఇది ఇది జిల్లేడు చెట్టు, ఇది జిల్లేడు చెట్టు, ఇది శంఖం పూల చెట్టు. ఇది చూడండి శంఖం పూల చెట్టు చూడండి, ఈ యొక్క పత్రములు దగ్గరికి జూమ్ చేసుకో. ఇది రేగు చెట్టు. నేను చెప్తాను, ఎవరైతే మన శరీరం మీద ఆ మొక్కలు ప్రభావితం చెందుతుందో చెడుగా ఉంటుంది, విషం ఉండన్న వాళ్ళకు ఈ జిల్లేడు చెట్టు వస్తుంటుంది. ఎవరికైనా జ్వరాలతోని విషపూరితమైన యొక్క చర్మ వ్యాధులతోని ఇంకా మన యొక్క జెనెటిక్ ప్రాబ్లంతో ఎన్నో ఎన్నో విధాలుగా మెదడు సంబంధించిన వ్యాధులు కానీ ఎవరైనా ఉన్నవాళ్ళు ఏం చేస్తారంటే మంచిగా రెండు ఆయుర్వేదం ఉన్నారా, కాళ్ళకు వేడి పొక్కులాగా జన జెనెటిక్ ప్రాబ్లంతో ఏడు మన ఏంటి చిన్న బుడిపలు బుడిపలాగా మొన అంటారు చూడండి, వచ్చిన వాళ్ళకు చేతుల కాళ్ళకు అరి చేతులకు వస్తాయి. ఎక్కడైతే పండుకుంటారో వాళ్ళ సమీపంలో ఒక మీటర్ రెండు మీటర్ల దూరంలో ఈ జిల్లేడు కొనలేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్, అంతే ఇక మన జిల్లేడు కొనేయండి. రెండోది శంఖం పూల చెట్టు రెండు వంతులు ఉండాలి, పువ్వు పత్రములు తీగ ఒక వంతు. ఇది ఒకటి ఏంటంటే రేగు చెట్టు ఉండాలి. ఈ రేగు చెట్టు ఇవి సృష్టిలో అన్నీ దొరకడానికి ప్రయత్నం చేస్తే కలిసి రావు. ఎందుకంటే ఎప్పుడైనా ఈ యొక్క చెట్టు ఒక్కడ మొలుస్తుంది, ఒక చెట్టు ఒక చెక్కడ మొలుస్తుంది. ఎక్కడైతే పరిశుభ్రంగా ఉంటుందో ఆ ఉన్న కాడ ఈ జిల్లేడు చెట్టు కానీ ఒక రేగు చెట్టు సమీపంలో ఎక్కువ ఉన్నాయి శంఖం పూల చెట్టును రెండు వంతులు శంఖం పూల చెట్టును ఒక వంతు ఈ యొక్క రేగు చెట్టు చిన్న చిన్న కొనలాగా తీసుకొని ఒక పది నిమిషాల వరకు ఈ యొక్క శంఖం పూల పత్రములు పువ్వులు అన్నిటినీ ఏం చేయాలి, దగ్గరికి వేసి అందాదా అందులో ఇది పసుపు నీళ్ళలో వేసి నానబెట్టి ఒక పది ఇరవై నిమిషాల తర్వాత తీసేసి దాదాపుగా ఎంతవరకు అంటే అంతవరకు తీసి శుభ్రంగా కడిగి రెండు వంతులు శంఖం పూల నీళ్ళు, అది దాని ఆకు సంబంధించిన రేగు చెట్టు చేసుకొని కషాయంలాగా లేక నూనెలన్నా ఆవు నీళ్ళన్నా ఉడికించుకొని ఉదయం సాయంత్రం తీసుకుంటే ఈ సీజన్ జ్వరాలు కానీ తల సంబంధించిన జ్వరాలు కానీ ఏదైనా పటాపంచలేదు. దాన్ని జిల్లేడు చెట్టుని పక్కగా వేసుకుంటే మంచిగా ఆయుర్ అనా అనారోగ్యాలు దూరమై మంచి ఆరోగ్యవంతంగా వర్ధిల్లుస్తారని వీళ్ళందరూ ఉపయోగించుకొని ఈ ఐదో రోజు జరుపుకునే వినాయక చవితిని వాళ్ళకి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతిదీ ఆయుర్వేదం వైపు మళ్ళడానికి ప్రయత్నించాలి చేస్తారని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటూ జై ఆయుర్వేదం, జై హింద్.